వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీయే కూటమి తిరుగులేని విజయాన్ని సాధిస్తుందన్న ప్రధాని. ఈ లోక్సభ ఎన్నికలతో కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందన్న మోదీ. దేశంలో అవినీతిపరుల అమృతకాలం నడుస్తోందన్న రాహుల్ గాంధీ. ఈడీ, సీబీఐ సంస్థలు అవినీతిపై కాకుండా ప్రజాస్వామ్యంపై పోరాడుతున్నాయని వ్యాఖ్య. చేనేత అభివృద్ధికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నామన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నేతన్నల స్థితిగతులను మార్చడానికి ప్రయత్నం చేస్తామని వెల్లడి. కొడంగల్కు వైద్య కళాశాల మంజూరు చేసిన ప్రభుత్వం రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో కళాశాల ఏర్పాటుకు ప్రభుత్వం ఉత్తర్వులు. భారతీయ విలువలపై ఆధారపడిన విద్యా వ్యవస్థ అవసరమన్న మోదీ. భారతీయ విలువల బోధనకు కేంద్రంగా ఆర్య సమాజ్ పాఠశాలలు నిలుస్తున్నాయని వ్యాఖ్య. బడ్జెట్లో పదమూడు శాతం అప్పుల చెల్లింపుకే పోతుందన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బడ్జెట్లో సంక్షేమం, విద్య, వైద్యానికి పెద్దపీట వేశామని వెల్లడి. ఫిబ్రవరి ఇరవై నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ విజయ సంకల్ప యాత్రలు. తెలంగాణలోని అన్ని ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తామన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సమ్మక్క సారక్క జాతరకు మంత్రులను ఆహ్వానించిన సీతక్క. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు సమ్మక్క సారక్క జాతర జరగనుందని వెల్లడి. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎవరితో పొత్తు పెట్టుకోదన్న బండి సంజయ్. కేంద్రంలో కాంగ్రెస్ ఎప్పటికీ అధికారంలోకి రాదని వ్యాఖ్య. బడ్జెట్లో మైనారిటీల సంక్షేమానికి కేటాయింపుపై విమర్శించిన హరీష్ రావు. మైనారిటీలకు అండగా ఉండేది కేవలం బీఆర్ఎస్ పార్టీనేనని వ్యాఖ్య. అవయవ మార్పిడి శస్త్రచికిత్సలు పురుషుల్లోనే అధికమన్న కేంద్ర ప్రభుత్వం. ఈ రంగంలో లింగ అసమానతలు పరిష్కరించడానికి అనేక చర్యలు చేపట్టినట్లు వెల్లడి. తొలిసారిగా తెలుగులోనూ సీఏపీఎఫ్ నియామక పరీక్షలు. మొత్తం పదమూడు ప్రాంతీయ భాషల్లో నిర్వహణకు నిర్ణయించిన సీఏపీఎఫ్. అమెరికాలోని దక్షిణ కాలిఫోర్నియాలో కూలిన హెలికాప్టర్. బ్యాంక్ సీఈఓతో సహా ఆరుగురు మృతి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారతదేశాన్ని శాశ్వత సభ్య దేశంగా చేర్చడానికి రష్యా మద్దతు. రష్యా భారత్ భాగస్వామ్యానికి రక్షణ సహకారంగా ఉందని వెల్లడి. అండర్ నైన్టీన్ ప్రపంచకప్ ఫైనల్లో భారత్ ఓటమి. విజయం సాధించి టైటిల్ కైవసం చేసుకున్న ఆస్ట్రేలియా.